వటుగొట్ మనస్సిన సహజ గుణవు వటగొట్టలోవ పదవన దూ దినూ వొట్ట మనస్సిన సహజ గుణవు వటగొట్టు తిరలొలవ పదవన దూ కుటువదెట్టు శుచిగళ్లదు నిత్య కుటుక విట్టు శుచిగళ్లదు నిత్య పఠసేవా నవద్య గత్యా వటుగొట్ట మనస్సిన సహజ గుణవు వటగొట్టలోవ పదవనదు దినూ ఎల్లెల్లో విహరిసుత గోళిడదే సొగది పల్లవి సూతలి చిన్న నుడి చలది ఎల్లెల్లో విహరిసుత గోళిడదే సొగది పల్లవి సూతలి చిన్న నుడియులియలి చలది ఉత్తమద హిరి కనసో గా కట్టుతిరలి ఉత్తమద హిరికల కట్టుతిరలి ಚಿತ್ತವದು ಮಲಿನ ಕಲ್ಪನೆಯ ತಳ್ಳು ತಲೀ ಒಟಗೊಟ್ಟುವುದು ಮನಸ್ಸಿನ ಸಹಜ ಗುಣವು ಒಟಗೊಟ್ಟುತ್ತಿರಲವ ಪದವನದು ದಿನವೂ శంక సదే పరీక సుత హిడీతకే తో సంకల్పే శంకిసదే శంకసదే పరికస హిడత ತಂದು ಸಂಕಲ್ಪಿಸುತ್ತಲಿ ಪರಿಪೂರ್ಣತೆಯ ಒಂದು ಆಂತರಿಕ ಶುದ್ಧತೆಗೆ ಮನಕಿರಲಿ ಸ್ನಾನ ಆಂತರಿಕ ಶುದ್ಧತೆಗೆ ಮನಕಿರಲಿ ಸ್ನಾನ ಆಂತರ್ಯ ಕೀಳಿಯೇ ಮೌನವು ತರಲಿ ಧ್ಯಾನ ಆಂತರ್ಯ ಕಿಳಿಯೇ ಮೌನವು ತರಲಿ ಧ್ಯಾನ ಒಟಗೊಟ್ಟುವುದು ಮನಸ್ಸಿನ ವಟಗುಟ್ಟು ಒಟಗೊಟ್ಟು ತಿರಲವ ಪದ ಮನದು ದಿನವು ಬಿಟ್ಟು ಶುಚಿಗೊಳ್ಳಲದು ನಿತ್ಯ ಪಠಿಸಲೀ ದೇವ ನಾಮವದತ್ಯಗತ್ಯ ಬಿಟ್ಟು ಶುಚಿಗೊಳ್ಳಲದು ನಿತ್ಯ పఠసే దేవా నమవద్య గత్య వటగు మనస్సిన సజగుణవు వటుటగొట్టు తిరలొలవ పదవనదు దినూ వుట్టు తిరలొలవ పదవనదు దినూ